ఆయన మొన్న అయితే మీకు ఒక ఓల్డ్ ఆర్చ్ అయితే పెట్టాను కదా, ఇది వచ్చేసి మరొక ఓల్డ్ ఆర్చ్ అన్నమాట. ఒకే బిల్డింగ్లోనే ఉండేవి ఇవి. మొన్న చూపించిన అయితే పై ఫ్లోరు, ఇక ఇప్పుడు చూపించబోయే అయితే కింద ఫ్లోర్ అన్నమాట. ఇది ఎలాగుంది, ఇక్కడ ఎలాంటి కబోర్డ్ అయితే వేసినారు అనేది అయితే ఫుల్ వీడియో అయితే చేసి పెట్టాను, చూడండి. అలాగే నా వెనక సైడ్ అయితే మీకు కనపడుతుంది ఆల్రెడీ ఫ్లవరు ఆర్చ్ అన్నమాట. ఇక వెనక కనపడేది వచ్చేసి టీవీ కబోర్డ్ ఆర్చ్ అన్నమాట. ఇక ఫుల్ వీడియో అయితే చేసి పెడతాను, చూసేయండి. నేను మీకు చూపించబోయే ఇంకా ఓల్డెస్ట్ డిజైన్ ఆర్చ్ అన్నమాట, ఫ్లవర్ ఆర్చ్ అన్నమాట. ఇక మనమైతే కింద నుంచి అయితే చూసేద్దాం, చూడండి. కింద వచ్చేసి రెండు స్తంభాలు అయితే పెట్టేశారు వాళ్ళు, ఒకటి పెద్దది ఒకటి చిన్నదన్నమాట. దీనికైతే ఎలాంటి గోల్ అయితే లేదు. మొన్న మీకైతే ఒక ఆర్చి చూపించాను కదా, దానికైతే గోల్స్ అయితే ఉన్నాయి. దీనికైతే ఎలాంటి గోల్ పైప్ అయితే లేదు. రౌండ్ తిప్పేసి లైన్స్ అయితే కొట్టేశారు మొత్తం కూడా. ఇక పైన వచ్చేసి రౌండ్ షేప్ పట్టు అయితే పెట్టేశారు. మొత్తం కూడా ఒక ఇంచు పట్టే ఇది రౌండ్ షేపు. ఇంకా దీనికి వచ్చేసి మామూలు పట్టు అయితే పెట్టేశారు, 4 పచ్చాలు పట్టే అన్నమాట ఈ ఫోన్లకి. దానికి దీనికి చాలా తేడా అయితే ఉంది, చూడొచ్చు మీరు. అది వచ్చేసి లైటింగ్ అన్నమాట. మనం కాంపౌండ్కి అయితే పెట్టుకుంటాం కదా లైటింగ్ డెకరేషను, దానికనైతే వదిలేశారు వాళ్ళు. ఇంకా అవతల సైడ్ ఒక దిమ్మ అయితే ఉంది, సేమ్ యువతలు కూడా అలానే పెట్టేశారు. సేమ్ అవతల సైడ్ ఎలాగుంటే యువతల సైడ్ కూడా అలాగే సింపుల్గా అయితే పెట్టేశారు. పై మొన్న చూపించిన అయితే పైన అయితే మొత్తం కూడా గోల్ పైపు ఎస్సులు అన్నీ ఉన్నాయి, దీనికైతే ఏం లేదు సింపుల్గా. ఇక్కడైతే మామూలుగా అది లైటింగ్ అయితే పెట్టుకుంటారు బాక్సు, దానికైతే వదిలేశారు. ఇక మొత్తం కూడా లైన్స్ ఇది చూడొచ్చు మీరు. దీనికి కూడా సేమ్ అలానే తిప్పేశారు రౌండ్ పట్టి. ఇది ఇంకా ఫినిషింగ్ అయితే చేయాలి, ఇంకా ఫినిషింగ్ అయితే చేయలేదన్నమాట, ఫినిషింగ్ అయితే చేయాలి. ఇది వచ్చేసి ఫ్లవర్, ఇది మొత్తం కూడా వండుతూనే వేసారంట. నేనైతే అడిగాను, ఇదైతే మనమైతే వేయలేదు ఈ ఫ్లవర్లు, ఇది మొత్తం కూడా వండుతూనే వేసామని చెప్పారు. నేను అడిగి మళ్ళా మీకైతే వీడియో తీస్తున్నాను, చూడండి ఎంత బాగుందో ఇది ఫ్లవరు. ఇది వచ్చేసి సెంటర్ పాయింట్ అన్నమాట. పువ్వు కానివ్వండి, తీగలు కానివ్వండి, ఈ ఎస్సులు కానివ్వండి, చాలా చాలా అయితే బాగుంది. కాకపోతే ఈ డిజైన్ అయితే ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఎవరైతే వేయించుకోవడం లేదు, అంతా కూడా సింపుల్ డిజైన్కి అయితే వెళ్తున్నారు. కానీ ఇదైతే వీళ్ళైతే వేయించుకున్నారు.
ఎలా ఉందో కామెంట్ చేయండి. సింపుల్ డిజైను. ఇక దీనికి వచ్చేసి మనం ఎంత బడ్జెట్ అయిందనేది చెప్పలేము. వీటినైతే లాస్ట్ వీడియోలోనే చెప్పాను మీకు. వీటినైతే కూలికి అయితే చేయరు, ఓన్లీ ఇంతని మాట్లాడుకుంటారు. ఎందుకంటే ఇది పని అనేది అంత తొందరగా తెగేది కాదు, ఒక గంట లేటే అవుతుంది. అందులో వచ్చేసి బాగా పనితనం ఉన్న మేస్త్రులు మాత్రమే ఈ ఫ్లవర్లు అయితే వేయగలరు. మామూలుగా ఉన్న వాళ్ళు అయితే ఈ ఫ్లవర్లు అయితే అస్సలు అయితే వేయలేరు. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి వెనక సైడు వాళ్ళైతే ఏమీ వేయించుకోలేదన్న. చూడొచ్చు ఎంత బాగుందో ఫ్లవర్, ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనమైతే వేసినది కాదు, మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలాంటి ఫ్లవర్లు ఎవరైనా వేసుకోవాలనుకునే వాళ్ళు సెట్ అవుతుందా లేదా మన ఇంటికి అని చాలామంది అనుకొని సింపుల్ డిజైన్ వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమనే ఇదైతే వీడియో తీసి పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. అంతే. ఇక దీనికి వచ్చేసి మనం ఇంత ఖర్చు అయిందని అయితే చెప్పలేము, ఎందుకంటే మనమైతే చేయలేదు, మనం రేట్ మాట్లాడుకోలేదు. ఆయన కూడా ఎంత అని అడిగినా నేను, కానీ ఆయన కూడా అయితే ఏం చెప్పలేదు. ఎందుకంటే ఇదంతా డిజైన్ చిక్కు పని కాబట్టి అంత ఏం చెప్పరు. మీకు జస్ట్ చూపిస్తున్నా నేను అంతే. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మంచి మంచి వీడియోలు తీయడానికైతే నాకైతే బాగుంటుంది. ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని అయితే ఎంకరేజ్ చేయండి.